హలో అండి అందరికీ. మా ఆయన లంచ్ వచ్చేసి చపాతీ, సోయా, స్నాక్స్ వచ్చేసి water melon, carrot, beetroot, cucumber. As night fruit bowl కూడా పెట్టాను, తినేసి వచ్చేస్తాడు. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చట్నీ పొంగల్ చేశాను, బాదం నానపెట్టేశాను. అందరం రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోయాము చిన్నోడిని జాయిన్ చేయడానికి. నర్సరీలో అయితే జాయిన్ చేయాలనుకుంటున్నాము. నర్సరీ ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే పెట్టారు, అందులో we good తెచ్చుకున్నాడు, ఫైవ్ స్టార్స్ వచ్చేసాయి. త్రీ ఇయర్స్ నుంచి మా బాబు అయితే ఇక్కడే అయితే చదువుతున్నాడు. అక్కడ కొద్దిసేపు వెయిట్ చేసాము, తర్వాత జాయిన్ చేసేసి అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. చాలా హ్యాపీగా ఉంది. కలర్స్, నంబర్స్ అన్నీ చెప్పేశాడు మా వాడు. మా దగ్గరికి వచ్చి స్టార్స్ వచ్చాయి మమ్మీ అని అయితే చూపించేస్తున్నాడు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మమ్మల్ని డ్రాప్ చేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చేసరికి లెవెన్ ఫార్టీ అయింది. బ్రేక్ఫాస్ట్ చేసేసరికి ట్వెల్వ్ టెన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. చాలా ఆకలేసింది పిల్లలకి నాకు. పొంగలి చట్నీ అలాగే వెజిటబుల్స్ పెట్టుకొని తినేసాం. Thanks for watching. Please subscribe.